ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
విజ్ఞాన్ గారు, కల్కి రిలీజ్ కాబోతోంది ఇరవై ఏడున. సో ప్రస్తుతం టాలీవుడ్కే ఒక మంచి హిట్ కావాలి, మంచి బ్రేక్ కావాలి. సో అందరూ ప్రభాస్ గారి మూవీ కల్కి వైపే చూస్తున్నారు. అండ్ మనం చూడొచ్చు ప్రీ బుకింగ్స్ ఏ రేంజ్లో అమ్ముడయ్యాయో. ఏం చెప్తారు?
సి ఆల్మోస్ట్ ఇప్పుడు మనం బాహుబలి టూ తర్వాత ప్రభాస్ గురించి మాట్లాడుకుంటే అప్పుడు వచ్చినటువంటి Saaho two hundred and seventy crores pre release business చేసింది.
ఎస్.
తర్వాత రాధేశ్యామ్కి కొంచెం తక్కువగా రెండు వందల మూడు కోట్ల ప్రీ బిజినెస్ జరిగింది. నెక్స్ట్ ఆ తర్వాత ఆదిపురుష్కి రెండు వందల నలభై కోట్ల ప్రీ బిజినెస్ జరిగింది. టాక్ ఎలా ఉన్నా పర్లా అంత వచ్చింది. నెక్స్ట్ ఆ తర్వాత సలార్ ఏకంగా three hundred and forty five C R pre release business చేసింది. ఇప్పుడు కల్కి గురించి మాట్లాడుకుంటే త్రీ హండ్రెడ్ అండ్ సెవెంటీ కోట్ల ప్రీ బిజినెస్ చేసింది కేవలం రెండు తెలుగు రాష్ట్రాల్లోనే. దాంట్లో నూట అరవై ఎనిమిది కోట్లు అంటే ప్రీ బిజినెస్లు గత ఐదు చిత్రాల ప్రీ బిజినెస్ చూసుకుంటే పద్నాలుగు వందల ఇరవై ఎనిమిది కోట్ల బిజినెస్ జరిగింది, సుమారు పదిహేను వందల కోట్లు అటు ఇటు ఆన్ అండ్ యావరేజ్.
ఓకే,
ఇప్పటి వరకు ఇండియన్ చరిత్రలో ఏ హీరో సాధించలేని అరుదైన ఘనత అది. అండ్ ఆ నాలుగిట్లో మూడు ఫ్లాప్లే ఉన్నాయి.
నా నెక్స్ట్ క్వశ్చన్ అదే. మనం బిజినెస్ గురించి మాట్లాడుతున్నాం కదా, కానీ ఈ మూడు సినిమాలు ప్రేక్షకులను అయితే మెప్పించలేకపోయాయి. ప్రొడ్యూసర్స్ కూడా పెద్ద లాభం వచ్చింది అని కూడా మనం అనలేం. ఒక రకంగా చెప్పాలంటే లాస్ అని అనుకోవచ్చు. ఎందుకంటే ఒక పది రూపాయలు ఖర్చు పెడుతున్నాము అని అంటే ఆ పెట్టే పర్సన్ దగ్గర నుంచి వంద రూపాయలు ఎక్స్పెక్ట్ చేస్తాం.
అవును,
నీకు పది రూపాయలు వచ్చినా మనమే హ్యాపీ ఫీల్ అవ్వం, రైట్?
అలాంటిది అంటే ఫ్లాపులకి హిట్లకి సంబంధం లేకుండా ఆ గ్రాఫ్ మెయింటైన్ చేశాడు చూసావా, ఇప్పుడు ఇండియన్ చరిత్రలో ఏ హీరో చేయలే. అండ్ నెక్స్ట్ బాహుబలిలో టాలీవుడ్ విలనే, నెక్స్ట్ సలార్లోనేమో మలయాళం విలన్, ఇప్పుడు కల్కిలోనేమో తమిళ విలన్, నెక్స్ట్ సాహోలోనేమో బాలీవుడ్ విలన్, అన్ని వుడ్ల విలన్లని కలుపుకున్నాడు. అది కూడా ప్రభాస్కే సాధ్యమైంది.
రైట్.
నెక్స్ట్ అట్లా ఇప్పుడు కల్కి గురించి మాట్లాడుకుంటే ఇంత ప్రీరిలీజ్ బిజినెస్ అయింది. ఆల్మోస్ట్ వాళ్ళు పెట్టింది ఐదు వందల కోట్లు. ప్రీ బిజినెస్ అంటే ఎప్పుడు twenty seven twenty eight twenty nine కలుపుకొని ముందుగానే రిజర్వ్ చేసుకునే వాళ్ళే త్రీ సెవెంటీ.
Opening రైట్.
ఇంకా టికెట్లు ఉన్నాయి కదా చూసేవాళ్ళు వాళ్ళు, ప్లస్ మళ్ళీ ప్రీమియర్స్ బుక్ చేసుకునే వాళ్ళు, ఇదంతా కలిపి ఐదు వందల కోట్లు వచ్చేసాయి, అయిపోయింది.
వచ్చేసాయి, డబ్బులు అయితే వచ్చేసాయి.
సో ఇది ఒక రికార్డ్ బ్రేక్ అని చెప్పుకోవచ్చు. అంటే నువ్వు పెట్టిన పెట్టుబడి త్రీ డేస్లో తీసేశారు, ఐదు వందల కోట్లు with in three days long weekend. ఇంకా పెరిగే అవకాశం కూడా ఉండొచ్చు, చెప్పలేం. అండ్ నెక్స్ట్ ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే ఇంకా థియేటర్స్ పెరిగి ఇంకేమైనా చేస్తే నన్ను అడిగితే కల్కి రెండు వేల కోట్లు ఈజీగా దాటేస్తుంది. అండ్ చిన్న పాజిటివ్ టాక్ తెచ్చుకుంటే, అంటే ప్రభాస్ సినిమాలు ఫ్లాప్ టాక్ తెచ్చుకుంటేనే అన్ని కలెక్షన్స్ వస్తే, ఒక్క పాజిటివ్ టాక్ తెచ్చుకుంటే ఇక దాని రేంజ్ ఎలా ఉంటుందో అర్థం చేసుకో.
రైట్.
ఇకపోతే నాగార్జున గురించి మాట్లాడుకుంటే పాపం ఆయన కూడా ఒక రాజమౌళి లాగా ఇప్పుడు ఫ్లాప్ ఎరగని డైరెక్టర్ కదా, తీసిన ఆ రెండు మూడు సినిమాలైనా ఫ్లాపులు ఏం లేవు.
అవును
నెక్స్ట్ మహానటి సినిమా గురించి మనం చెప్పుకోవాలంటే అసలు అది ఒక సాధారణంగా ఒక కొత్త హీరోయిన్ని పెట్టి సావిత్రి గారి చరిత్ర అంటే చాలా పెద్ద సీనియర్ హీరోయిన్లనే ఎక్స్పెక్ట్ చేశారు అందరూ.
అవును
కానీ ఒక కొత్త హీరోయిన్ పెట్టి, అప్పుడు కీర్తి కొత్తదే కదా, కొత్త హీరోయిన్ని పెట్టి అంత పెద్ద సినిమాని ఆమె మీద పెట్టి దాన్ని సక్సెస్ చేయించి కన్విన్స్ చేశారు మళ్ళీ.
అవును
అంటే అందరూ వాదించారు అసలు ఈ సావిత్రి గారి కథే కాదు, అసలు జమున గారు లేకుండా సావిత్రి కథ ఏంటి, అదేంటి ఇదేంటని.
అవును.
అయినప్పటికీ కన్విన్స్ చేశాడు. పెద్ద పెద్ద వాళ్ళు, ముసలోళ్ళు ముసలోళ్ళు ముతక అందరూ కూడా ఎప్పుడూ థియేటర్కి రాని వాళ్ళందరూ వచ్చి ఇలా చూశారు దాన్ని.
అంటే సావిత్రి గారి కథే, బట్ వెనకాల ఉన్న ఉంటాయి కదా కొన్ని కొన్ని మిస్టేక్స్, దాన్ని ఎవ్వరు పట్టించుకోలేదు, కథను కథలా చూసారు అంతే.
మళ్ళీ ఒక సినిమాటిక్ లిబర్టీ తీసుకొని విజయ్ దేవరకొండని సమంతను పెట్టి వాళ్ళతో కథ నడిపించి ఇలా ఇలా చేశారు.
రైట్.
సరే, అదేమైనప్పటికీ ఇక సాహో రిజల్ట్కి సంబంధం లేకుండా ఆదిపురుష్ అయితే ఎంత వివాదమైందో మనకు తెలుసు.
ఎస్.
అండ్ రాధేశ్యామ జాతకాలని చాలా ఇది చేశారు. ఇవన్నిటితో సంబంధం లేకుండా సలార్ హిట్ కొట్టింది. సేమ్ అదే గ్రాఫ్. అండ్ ఇప్పుడు కల్కి ప్రభాస్ క్రేజ్ ఒకటే కాదు, నాగార్జున క్రేజ్ ఒకటే కాదు, అమితాబ్ బచ్చన్ గారు, పైగా అమితాబ్ బచ్చన్ గారు ఆ ఏజ్లో ఫైట్లు, అప్పటికీ పింక్ లాంటి కొన్ని కొన్ని సినిమాలలో ఆయనకు ఆ క్యారెక్టర్ ఇలా ఇచ్చారు అంతే, జస్ట్ మీరు నిలబడండి చాలు, మేము మిగతాది మేము నడుపుకుంటామని.
అవును. అమితాబ్ బచ్చన్ ఉన్నారు, కమల్ హాసన్ ఉన్నారు. రైట్.
ఇక్కడ ఎగిరి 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 ఫైట్లు. ఆ తర్వాత కమల్ హాసన్ గారు, ఆయన దశావతారం సినిమా కూడా చేశాడు, కానీ ఈ అవతారం ఎక్కడ ఇలా, ఇదో కొత్త అవతారం, ఆయన కూడా నచ్చింది అది.
ఎస్. ఓకే.
మళ్ళీ ఆ దీపికా పదుకొనే, ఆల్రెడీ అమ్మాయి కడుపుతో ఉంది, మా క్యారెక్టర్ కూడా అదే న్యాచురల్ ఉంటుంది, కడుపుతోనే తీసుకొచ్చి అమ్మాయిని పెట్టారు.
అవును.
నెక్స్ట్ అన్నేళ్ల తర్వాత శోభన గారు, అసలు చెప్పుకుంటూ పోతే చిట్టా చాలా పెద్దది, ప్రతి క్యారెక్టర్ ఇంపార్టెన్సే. మాలవిక నాయర్, ఆమె లేకుండా అసలు ఆయన సినిమా తీయడేమో అన్నట్టుగా ప్రతి సినిమాలోనూ ఉంటుంది కాబట్టి ఇందులోనూ ఉంది.
అవును.
ఆ రకంగా చూసుకుంటూ పోతే కల్కి మీద ఉన్న అంచనాలు అయితే విపరీతంగా ఉన్నాయి. నాకు తెలిసి ఇది రెండు వేల కోట్లు నన్ను అడిగితే టెన్ డేస్లోనే లోపే వచ్చేస్తాయి.
ఓకే.
ఇంకా లాంగ్ రన్లో ఇంకా ఎన్ని సంచలనాలు సృష్టిస్తుందో చెప్పలేము.
అండ్ ఇప్పటి వరకు ప్రభాస్ గారిని బాహుబలి నుంచి మనం చూడొచ్చు, అక్కడ కత్తి ఫైట్ పట్టుకుంటే ఇంకో దాంట్లో గన్ పట్టుకున్నారు అంతే. బట్ ఇప్పటికి ఒక డార్లింగ్, ఒక మిర్చి అంటే మనకు ఆ లుక్ కావాలి ప్రభాస్ గారిలో, అమ్మాయిలు ఆ రొమాంటిక్ కావాలి. సో కల్కిలో ఆ ఆ కథకి ఆ స్కోప్ ఉందా? మనం మళ్ళీ అలాంటి ప్రభాస్ గారిని చూడొచ్చా?
కల్కి కథ విషయానికి వెళ్తే అల్లరి చిల్లరగా తిరిగేటువంటి ప్రభాస్ క్యారెక్టర్ ఇది. చిన్నపిల్లల చేతుల్లో లాలీపాపులు లాక్కునే క్యారెక్టర్ బేసికలీ అంత ఇది.
నాకు తెలిసి ఇక్కడే పడిపోతారు.
అండ్ ఫుల్ ప్లెడ్జ్ కామెడీ ప్రభాసే చేస్తాడు, హీరో సెంట్రిక్. ఆ తర్వాత బ్రహ్మానందం ఇంట్లో అద్దెకుంటాడు, ఆయనకు అద్దె కట్టాడు, వాళ్ళ మధ్యలో కామెడీ. అండ్ ఆయనకి మళ్ళీ బుజ్జి దొరకడం, బుజ్జితో ఇంకో కామెడీ. ఇట్లా ఆ రకంగా చూసుకుంటే కామిక్గా వెళ్తూనే ఆ సీరియస్ నెస్ తీసుకొస్తా ఎప్పుడైతే అశ్వత్థామ ఎంట్రీ ఉంటుందో అప్పటి నుంచి కథ కొంచెం కీలకంగా వెళ్తుంది. అందుకే అశ్వత్థామ అండ్ దీపికా పదుకొనే అండ్ శోభన గారు అంతా ఒక టీం నుంచి ఉన్నారు, వాళ్ళంతా సీరియస్గా ఉన్నారు.
ఎస్,
ప్రభాస్ ఏమో కొంచెం జోవియల్గా ఉన్నాడు. అటువైపు కమల్ హాసన్ వైపు ఏమో మొత్తం సైంటిఫిక్గా అసలు ఏదో జరుగుతుంది అన్నట్టుంది. సో ఇవన్నిటిని ఎలా మిక్స్ చేశాడు, పైగా మూడు గంటల్లో ఎలా చెప్పాడు అనేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ తెర మీదే చూడాలి.
అదే చూస్తుంటే ఒకవేళ డ్యూయల్ రోల్ ఏమో అని కూడా డౌట్ వస్తుంది.
ఇప్పటికీ
అంటే మనం రెండు గెటప్స్లో ప్రభాస్ గారిని చూసేసరికి ఏమైనా డ్యూయల్ రోల్ ఉండిందేమో అనే డౌట్ కూడా ఉంది.
లే లే అట్లా ఏం ఉండదు, మేబీ ఒకళ్ళు ఉన్న సర్ప్రైజ్ అనుకోవచ్చు, బట్ అదేం లేదు. ఓవరాల్గా అయితే నన్ను అడిగితే బుజ్జి కలకల నిలబ అంటే ఇప్పుడు మన చిట్టి రోబో ఎలా అయితే ఇప్పటి వరకు వచ్చింది, రోబో అంటే చిట్టి అని, ఇక మీదట రోబో అంటే బుజ్జి లాగా కొన్నాళ్ళు మనం మాట్లాడుకునే అవకాశం కూడా ఉంది.
ఎస్,
కీర్తి దానికి వాయిస్ ఇచ్చింది.
సాంగ్స్ ఎలా ఉండే అవకాశం ఉందంటారు?
పాటల గురించి ఇప్పుడు ఆల్రెడీ థీమ్ సాంగ్స్ అన్నీ రిలీజ్ చేశారు కదా, ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎంత బాగుందో సాంగ్స్ కూడా నిజంగా అంతగా బాగున్నాయి, ఆల్మోస్ట్ బాగున్నాయి.
మ్యూజిక్. రైట్
సో బీజిఎం వైజ్గా కూడా వీళ్ళేం ఫెయిల్ అవ్వాల. ఆ బుజ్జి ఇంట్రొడక్షన్ అప్పటి నుంచి వచ్చిన ఆ మ్యూజిక్కే మనకి ఇంకా మెదులుతూ ఉంది మైండ్లో. సో ఎవరి బీజిఎం వాళ్ళకి ఇచ్చాడు, నిజంగా బాగుంది. కొంచెం చిన్న చిన్న లిబర్టీ తీసుకున్నాడులే, అయినప్పటికీ పర్లా.
రైట్
ఏ టు జెడ్ దీంట్లో అసలు వంక పెట్టడానికి ఏం కనబడట్లా,
మీరు అన్నట్టు కొంచెం పాజిటివ్ టాక్ వస్తే చాలు ఎక్కడికో వెళ్ళిపోతుంది.
ఎక్కడికో వెళ్ళిపోతుంది సినిమా.
ప్రభాస్ని మళ్ళీ మనం పాత ప్రభాస్ గారిని చూడొచ్చు.
Yes, thank you.
Right, thank you so much. So కల్కి సూపర్ డూపర్ హిట్ కావాలని మళ్ళీ హిట్ అయిన తర్వాత మనం మాట్లాడుకోవాలి.
మాట్లాడుకుందాం.
Right, thank you so much.